మరి ఇప్పుడు కవిత అంటుంది రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం మా అన్నను అరెస్ట్ చేస్తే, KTR తో పెట్టుకోకుండా.
ఎక్కడ అగ్నిగుండం కాదు, వాళ్ళ ఇంట్లో అగ్నిగుండం అవుతుంది, రాష్ట్రం ఏం కాదు, వాళ్ళ ఇంట్లో అగ్నిగుండం అవుతుంది. వాళ్ళు ఇవాళ జుట్లు పట్టి కొట్టుకుంటారు. ముందుగానే ఇదంతా ఒప్పందం అండి. ఇప్పుడు తండ్రి కొడుకులు తల్లి బిడ్డలు కవిత దగ్గర పోయి అన్న ఎలా చేయలేకపోతుంది కాబట్టి ఇది ఖాళీ ఉంటే అటు హరీష్ రావు దగ్గర పోతుంది. నువ్వు అంటే ఇదంతా kcr ఆడినటువంటి డ్రామా. నువ్వు పోయే ఏదో ఒక బీసీ వాదం, ఏమో బీసీ వాదం ఎత్తుకుంది, వాడేమో ఇది ఇది ఇదంతా ఒక సిండికేట్ రాజకీయం. వీళ్ళ ఇంట్లో రోజు పొద్దున్నేసి ఇదే నడుస్తాయి. కాబట్టి ఇదంతా దీన్ని పెద్ద తెలంగాణకు ఒరిగేది లేదు, ktr arrest వల్ల పోయేది ఏం లేదు. వందల మంది దొంగలు వివిధ రకాల మన డంకన్ డ్రైవ్ల కేసులో వెయ్యి మంది పోయారు. ఏమైందండి? ఈయన కేసు నాకు అర్థం కాకూడదు. పెద్ద పెద్ద ఎంఐఎంఏలో పోతారు, ఏమవుతుంది వీళ్ళతోని?
రాష్ట్రాన్నే కాలబెడతామంటారు అన్న కవిత గిట్లా.
ఎవడు కాలబెడతాడు? వాళ్ళకు వాళ్ళు కాలబెట్టుకుంటారు. ఇంకా వాళ్ళు ఎవడు కాలబెట్టడు, వాళ్ళు కాలబెడితే కాలబెట్టి రోజులు పోయినాయి. అర్థమైంది? రాష్ట్రం కోసం విద్యార్థులు నిరుద్యోగులు తగలబడ్డారు. వాళ్ళు తగలబడితే వీళ్ళు చలిగాచుకున్నారు. ఇంకా వీళ్ళని తగలబెడతారేమో కానీ వీళ్ళు తగలబెడితే ఇంకోటి తగలబడే పరిస్థితి లేదు.
మరి మన మన ఓయూ నుంచే కొందరు మాజీ ఇంట్లో చదివిన వాళ్ళు కూడా కవితకు మద్దతు ఇస్తారు కదా.
అర్థమైపోయింది కదా. ఇంకా వాళ్ళంతా పనికి మాలోళ్ళు వాస్తవంగా నేను అనేది.
ఇప్పుడు దత్తాత్రేయ లాంటి వాడు మీకు పరిచయం ఉంటాడే కదా.
ఏ అంతా నేను అనేది ఆ దత్తాత్రేయ అనేటోడు ఏ పార్టీ ఎక్కడ తిరిగిండు, ఎట్లా
ఖబర్దార్ రేవంత్ రెడ్డి నిన్ను ఏం చేస్తున్నావు మా నువ్వు
ఎక్కడ ఇదైంది? ఆ బీఆర్ఎస్ వల్ల ఏమైనా లబ్ధి పొందిండా? ఎందుకు అరిచి అరిచి గొంతు పోవడం తప్ప ఎందుకు ఏమవుతుంది నేను అనేది ఎవరైనా గుర్తిస్తారా?
మొన్న ఇందిరా పార్క్ దగ్గర
గుర్తిస్తారా అంటున్నా.
ఇయర్ ఎమ్మెల్యే టికెట్ అయినా
ఎవరు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారు? ఎక్కడున్నావు నువ్వు? నేను అనేది వాళ్ళంతా పైసలు ఉన్నోడు.
ఎందుకు చేయొద్దా కవిత, ఎందుకు చేయకూడదు బీసీ ఉద్యమం? కవిత బీసీ నాయకత్వం వహిస్తుంది అని చెప్పి అంటున్నారు కదా.
కవితకు నిజంగా పదేళ్ల పాటు నువ్వు ఉన్నావు, బీసీలకు ఏమాత్రం చేసినావు? ఒక బీసీ మహిళని నువ్వు మంత్రిని చేసినావా? లేకపోతే ఒక బీసీ మహిళని నువ్వు ఏం చేసినావు చెప్పండి. నేను అంటున్నా, ఒక బీసీ మహిళని ఎందుకు మంత్రిని చేయలేకపోయినా?
లేరు అసలు మంత్రి బీఆర్ఎస్లా?
ఎవరున్నారు? ఎవరు చెప్పు? బీసీ మంత్రి మహిళ ఎవరు చెప్పు?
అంతేనా?
ఎవరు చెప్పు?
నాకు కూడా ఐడియా వస్తలేదు మరి.
ఎవరు చెప్పు? ఒక బీసీలను ఎవరు నువ్వు ఈరోజు చేసి బీసీల కోసం నువ్వు ఏం చేసినావు చెప్పు. ఏ సప్లాన్ తీసుకొచ్చినావు? ఏమి ఇచ్చినావు?
గొర్రెలు ఇచ్చినామంటారు, గొర్రెల కుర్మలకు
నీ ఎక్కడ నువ్వు ఎక్కడ ఇచ్చినావు? ఆ గొర్రెల గ్యాంగ్లో కూడా ఇచ్చిన దాంట్లో స్కాములు మీదే కదా. ఆంధ్ర కాంట్రాక్టర్ అలా కూడా మూడు వందల ఫైల్ దగ్గర పెట్టుకున్నట్టు మీదే కదా. మీ పార్టీ నాయకులు ఆ స్కాములు జరిగిన మరి ఎక్కడ నేను అనేది స్కామ్ జరగని డిపార్ట్మెంట్ ఏది చెప్పండి?
అందులో కూడా స్కామ్ ఉందా?
ఎలక్షన్లో ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు మొత్తం వాడుతారు. అన్ని శాఖలల్లో ఎలక్షన్ పోయేటప్పుడు మళ్ళీ వస్తామో రామో అని కూడా బొచ్చలు బోకెలు కూడా తీసుకొని పోతారు. ఎక్కడ ఉంది మీరు అనేది చెప్పు నిజాయితీ? వీళ్ళు బీసీల గురించి కవిత మాట్లాడితే సిగ్గు అనిపిస్తుంది. ఇంకెవరైనా మాట్లాడాలి నేను అనేది. వాళ్ళు అసలు మనుషుల్లాగా ఎవరైనా చూసిర్రా? నేను అనేది వాళ్ళు ఆకాశ నేల మీద నడవలేదు, పదేళ్ళు బీఆర్ఎస్ ఆకాశంలో నడిచిర్రు.
అంతేనా?
వాస్తవం.
కాదన్నా ఇప్పుడు వీళ్ళు కూడా మరి కరప్ట్ చేస్తారు అంటారు కదా ఎమ్మెల్యేలు. ఇప్పుడు కాంగ్రెస్లోని ఎమ్మెల్యేలు కూడా ఇసుక దందా ఆ దందా.
ఆరోపణలు ఆరోపణలు మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఆరోపణలు ఆరోపణలు లాగానే ఉంటాయి, మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా ముఖ్యమంత్రి గారు స్పందిస్తారు. ఇవాళ పదేళ్ళు నువ్వు పాలించి హైదరాబాద్ను మొత్తం డ్రగ్స్ మయం చేసినావు, గంజాయి చేసినావు, పబ్బులు క్లబ్బులు పెట్టి తెలంగాణ కల్చర్ని మొత్తం కూడా సర్వనాశనం చేసినావు. ఈ ఒక్కడన్నా నీ మాట వినడా? ఒక్క పోలీస్ ఆఫీసర్ సస్పెండ్ చేసినావు, ఒక్కడన్నా అరెస్ట్ చేసినావా? ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాంగ్ ఒక్కొక్కరిని లాగులు దడిచిపోతుంది చూడండి.
ఇలా మీరు చూడండి ఎక్కడైనా శాంతి భద్రత విషయం కానీ, హైదరాబాద్ ఫ్రీ డ్రగ్స్ కానీ, ఆ రోజు ఎక్కడ పోయింది మీకు సోయి? ఇలా సినిమా యాక్టర్లు అనేటోడు, అరే మీరు సినిమాలు తీసుకోండి కానీ ప్రజా సేవల్లో కూడా మీరు భాగం కావాలని చెప్పినటువంటి మొగోడు గతంలో మరి ఎన్నడన్నా చెప్పగలిగిరా? అదే సినిమా యాక్టర్లతో ఇదే రే ktr అనేటోడు అంటగాగిండు కదా, వాళ్ళతో జల్సాలు చేసిండు కదా. ఇవాళ సినిమా సినిమానే, కానీ సినిమా కూడా ప్రజల్లో ఏదన్నా సామాజిక సేవ దృక్పథం ఉండాలన్నటువంటి చెప్పిండు సీఎం గారు. ఒక్కొక్కటి ఇలా గంజాయి విషయంలో ఇంకో విషయంలో మద్దతు ప్రకటిస్తున్నారు. ప్రభుత్వం కూడా బాధ్యత ఉండాలి కదా నేను అనేది.
రైట్.
ఇవన్నీ ktr
అయితే మొత్తానికి ktr arrest ఎప్పుడు అంటారు?
అరెస్ట్ అనేది నువ్వు కాదు, పోలీస్ దర్యాప్తు సంస్థలు తెలుస్తున్నాయి. రేపు ఎప్పుడు తెలిసినా వాళ్ళు తెలుస్తారు.
అంటే అందాదా అందాదా
కోర్టులు ఆల్రెడీ కొట్టేసిర్రు. ఎక్కడ పోయినా ఈ దొంగకి ఎక్కడ పోయినా దారులని మూసుకుపోయినాయి, దారులని మూసుకుపోయినాయి అడిగిపోయినా. కాబట్టి దర్యాప్తు సంస్థలు సీరియస్గా చూసుకుని
అరెస్ట్ అయితే పక్కన, ktr జైలుకు పోవడం మాత్రం పక్కంటారా? ఒకరోజు వెనుక అయినా ఉంది
ఎవడో ఆపలేడు. మనం ఇచ్చినటువంటి ఆ సెక్షన్లు కానీ, ఆ అవినీతి కానీ, అక్రమం జరిగిన అక్రమాలు కానీ ఎవడు ఆపలేడు.
కాదు, అది ఒక్కటే ఉందా మరి ktr? ఇంకా ఏం లేవా దందాలు?
అన్నీ బయటకు వస్తున్నాయి కదా, అన్నీ బయటకు వస్తున్నాయి కదా ఒక్కొక్కటి.
పదేళ్ళ పదేళ్ళల్లో
దర్యాప్తు సంస్థలు ఏదైతుందో ఈయన బొంగన అయ్య మీద వస్తుంది, ఇంకోని మీద వస్తుంది.
మరి ఫోన్ ట్యాపింగ్ అన్నారు మీరు,
ఇప్పుడు హరీష్ రావు మీద వచ్చింది. హరీష్ రావు మీద పోయి ఏమంటే ముందొస్తుంది నన్ను అరెస్ట్ చేయొద్దని ప్రకటించు. ఎవరు కాడు అంత దొంగల మూటలు అంతా చెల్లా చెదరైపోయారు ఒక్కొక్కడు.
అంతేనా?
రోజు పొద్దున్న లేస్తే కోర్టులల్లే వాడు ఒకడు హైకోర్టు అంటాడు, ఒకడు సుప్రీంకోర్టు అంటాడు, ఇంకోటి అంటాడు.
డబ్బులు బాగున్నాయి అడ్వకేట్లను పెట్టుకుంటారంట.
ఇక ఇదే నేను అనేది.
ఈ చట్టాలలో కూడా చాలా లొసుగులు ఉన్నాయంటారా మరి? ఇప్పుడు ఈ దొంగలకు ముందస్తు బెయిల్ ఇచ్చుడు ఎందుకు?
రోజు చట్ట
మధ్యంతర బెయిల్లు, ముందస్తు బెయిల్లు, ఇక మరి డబ్బు ఉన్న వాళ్ళు దొంగలకే అనుకూలంగా అన్నట్టు అనిపిస్తుంది.
ఏదో రకరకాల కారణాలు చెప్పుకుంటారు, అది బాగాలేదు ఇది బాగాలేదు అది బాగాలేదు ఇది బాగాలేదు అని చెప్పుకుంటారు వీళ్ళు పోయి. ఇక నీకు తెలియదు ఏముంది మరి పలానా జనరల్గా ఫోన్ ట్యాపింగ్ అవుతుంది కదా, వాడు పోయి అమెరికాలోనే ఉన్నాడు.
మరి ఫోన్ ట్యాపింగ్ ఎటుపోయింది?
మీరు అన్నీ అన్నీ అయితేనే ఉన్నాయి, అన్నీ అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఆడొస్తేనే అవుతుందా? ఫోన్ ట్యాపింగ్ అంటారు, కాళేశ్వరం అంటారు, మిషన్ భగీరథ.
చట్టం అనేది ఎక్కడ ఆగదు. సరే
చట్టం కూడా అవుతుందా కానీ వీళ్ళైతే రెచ్చిపోతారు కదా.
అన్నీ వెళ్తాయి. రెచ్చిపోవడు అంటే ఇదే జనరల్గా నాలుగు మాటలు ఎక్కువ మాట్లాడితే తిట్టిండు కాబట్టి నన్ను అరెస్ట్ చేసిర్రు, మాట్లాడింది కాబట్టి మేము ప్రజల గురించి రోజు పొద్దున్న లేస్తే ఏం మాట్లాడి అంటే అసలు ఒకడు జర్నలిస్ట్ క్వశ్చన్ వేసిండు, అరే ఏం సార్ మీరు ktr గారు మీరు ఈ కార్స్ రేస్లో కుంభకోణం, అరే ఈ కార్స్ అదే వదిలిపెట్టి ఇంకో ఆరు గ్యారెంటీల స్కీములు ఇంకోటి, అరే ఆరు గ్యారెంటీల స్కీమ్ ఏదైనా నాయన రోజుకొకటి అమలవుతుంది, నువ్వు చూస్తుండు. రోజు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారికి మంత్రులకు ఇంకా వేరే పని ఏమైనా ఉందా? మీరు చూడండి. ఇంకేమైనా మంత్రులు ఏమన్నా మీరేమన్నా మా ముఖ్యమంత్రి కానీ మంత్రులు ఏమైనా విదేశాలకు పోయి ఎంజాయ్ చేసి వస్తురా? ఎక్కడన్నా ఫా ఫారెన్ ట్రిప్పులు పోయిరా? ఎక్కడ పోయినా కూడా ప్రజల కోసమే కదా. ఇలా దావోస్ పోయినా, అమరీస్ పోయినా, డల్లాస్ పోయినా అది అభివృద్ధి కోసమో లేకపోతే నిధుల సేకరణ కోసం కాదు ఇంకో కానీ లేకపోతే డెవలప్మెంట్ కోసం కానీ తప్ప ఇంకెక్కడన్నా వ్యక్తిగత ఉందా? ఇలా ముఖ్యమంత్రి గారు మంత్రులు ఎక్కడన్నా వ్యక్తిగత లీవులు పెట్టుకుని ఏమైనా తిరుగుతారా? మీరు ఎక్కడన్నా ఒక మంత్రి కానీ ముఖ్యమంత్రి ఫోటో ఎక్కడన్నా చూసారా మీరు? ఫ్యామిలీతో ఈ ఫంక్షన్ పోయినట్టే సందర్భాలు? ఇలా ఒక తెలంగాణ ఒక యుద్ధం జరుగుతుంది, యుద్ధ ప్రాతిపదికన తెలంగాణ విధ్వంసం అయిపోయి అవినీతి అయిపోయి ఐదు ఏడు లక్షల కోట్ల అప్పులు జరిగినటువంటి తెలంగాణను మళ్ళీ తిరిగి ఒక పునర్నిర్మాణం చేసుకొని ఇవాళ సంక్షేమ పథకాలు ఆగట్లేదు, ఇవాళ పరీక్షలు ఆగట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఆగట్లేదు, రైతులకు రైతు రుణమాఫీ ఆగట్లేదు, ఇవాళ మహిళలకు మహిళా పథకాలు ఆగట్లేదు. ఎక్కడా కూడా సంక్షేమ పథకాలు ఆగకుండా వాటిని మళ్ళీ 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 పదును పెట్టిస్తూ వాటికి నిధులు కేటాయిస్తూ వాళ్ళకు శరవేగంగా ఉన్నటువంటి అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి తెలంగాణలో.
మరి మీరు అట్లా అంటారు. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏమంటుండంటే అసలు ఏ వన్గా ఏ వన్గా రేవంత్ రెడ్డినే పెట్టాలి ఈ ఫార్ములా కారుకు సంబంధించి అని చెప్పి ఆయన రాసుకొచ్చిండు కదా.
ఏ ఇవన్నీ నేను ఆర్ఎస్ ప్రవీణ్ గారి గురించి మాట్లాడినండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఐపీఎస్ అయితే ఏందండి?
ఆయన ఒక ఐపీఎస్ అండి.
ఐపీఎస్ అయితే ఐపీఎస్ అయితే ఐపీఎస్ హోదానే ఉండాలి.
ఇంట్లో
రాజకీయాలు ఎందుకు మరి ఐపీఎస్ అన్నప్పుడు ఇంట్లోనే పడుకోవాలి, ఎందుకు ఐపీఎస్ అన్నప్పుడు?
ktr అరవింద్ కుమార్ మంచోళ్ళు, ఇంట్లో రేవంత్ రెడ్డి ఈ కేసు ఫార్ములాలో.
ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ktr అనేటోడు పేపర్ లీకేజీలో అతని హస్తం ఉందని ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చెప్పిండు కదా. మరి ఈయనకు ఎప్పుడే ఈయనకి ఇట్లా దేవుడు ఎట్లా అయ్యిండు, మంచోడు ఎట్లా అయ్యిండు? నేను చెప్తున్నా, ఇక నేను మాట్లాడలే ఆయన గురించి, నేను మాట్లాడదు వేస్ట్లే, ఇక అది వేస్ట్ వేస్ట్లే.
ఇక చూడండి, I firmly stand by Kalvakuntla Taraka Rama Rao K T R గారు ఫార్ములా ఈ కేసు ఆఫ్ the following.
ఇక నేను నేను ఆయన గురించి మాట్లాడు వేస్ట్.
నేను ktr మద్దతు ఇస్తున్నా, ఆయనంత దెబ్బ
ఏ ఆయన మద్దతు ఇచ్చేది ఏంది? ఆయన పార్టీలో ఆయన జీతగాడు. ఆయన మా ఐపీఎస్ అయితే ఐపీఎస్ ఐపీఎస్ అనేది ఆయనకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్ మాత్రమే.
ఐపీఎస్ అన్నా
ఆయన ఐపీఎస్ అయితే ఆయన అన్నిటికీ రిజైన్ చేసి వచ్చిండు కదా, ఆ పార్టీ తరఫున పోటీ చేసిండు కదా.
అంత ఐపీఎస్ ప్రిపేర్ అవ్వడం అంటే ఆషామాషి కాదు. సివిల్స్, ఈ ప్రిలిమ్స్, మెయిన్స్, ఆ తర్వాత ఇంటర్వ్యూ అనేది కొన్ని లక్ష కోట్ల మందిలో ఒక్కోడు సెలెక్ట్.
నేనేమంటున్నా ఎక్కడ ఏ నేను నేననేది ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఆ జీవితాన్ని వదిలేసి ప్రజాక్షేత్రంలోకి వచ్చినావు.
మీ మాట నమ్మాలన్నా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాట నమ్మన్నా?
వచ్చినప్పుడు ఆయన కూడా ఇప్పుడు దొంగల దొంగల దగ్గర చేరాడు, దొంగలకు ఉన్నటువంటి మద్దతు ఇస్తా ఉన్నాడు. ఆ పార్టీలో ఆయన సభ్యుడు, ఆ పార్టీలో ఆయన మద్దతు ఇచ్చేది ఏంది నాకు అర్థం కాకడతా.
మీకంటే మేధావి శక్తిలో పెద్దోడే కదా.
మేధావైనా ఇంకేదైనా నువ్వు ఆ రాజకీయాలకు నువ్వు వంట పూసుకున్నావు కదా, నువ్వు ఆ ఐఏఎస్ కానీ నువ్వు ప్రజలకు సేవ, ఆ పోలీసులు ఒకరు వదిలేసి రాజకీయ పార్టీలో చేరినావు. చేరినప్పుడు ఇంకా అయిపోయా అనేది నేను ఐఏఎస్ ఐపీఎస్ నేను మెరిట్ని ఇంకోటి అంటే ఎవరు నమ్ముతారు మీరు చెప్పండి?
రైట్ అన్న, thank you thank you so much అన్న.
కాబట్టి ఏం లేదు, ఇదే మీరు అడిగారు కదా, ktr అనేటువంటి ఎక్కడైనా కూడా ఆయన చేసినటువంటి అక్రమాలు ఆగవు, ఖచ్చితంగా జైలుకు పోతాడు, తప్పించుకోలేదు, చెప్పకూడదు, తినాల్సిందే.
ఇంకేం చెప్తారా ఫైనల్గా?
ఒక ప్రతి మనిషికి ఒక రియలైజ్ అయి ఉంటుంది.
మరి అరెస్ట్ అయిన తర్వాత రియలైజ్ అవుతారంటావా?
రియలైజ్ అయింది చట్ట సంస్థలు ఏం చేస్తుంది అనేది మనం చూస్తాం.
జైలుకు పోయిన తర్వాత?
నేను అనేది అహంకారపూరితమైన వాకాలు
ఇప్పుడు కవిత మరి ఆరు నెలలు జైలుకు పోయి వచ్చింది లిక్కర్ స్కామ్లో, ఆమె ఏం రియలైజ్ అయినట్లేదు, మళ్ళీ అదే సేమ్ బాటలు.
ఇవన్నీ కూడా డ్రామా ఎట్లా ఉంటుందంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని కప్పిపుచ్చుకోవడానికి మేము
మరి మీరు అరెస్ట్ చేసిన వాళ్ళలో మార్పు రానప్పుడు మరి అరెస్ట్ అయితేంది కాకపోతే ఏంది, ఆ జైలుకు పోతుంది.
అది ప్రజలకు తెలుస్తుంది కదా. నేను అనేది ఇప్పుడు దొంగలకు దొంగని అరెస్ట్ చేసినప్పుడు జైలు పోయినప్పుడు దొంగ,
కవిత ఆరు నెలలు జైలు ఉంటేనే ఆమె మళ్ళా వచ్చి బీసీ ఉద్యమం అంటుంది. పరివర్తన కోసమే కదా, పరివర్తన కోసమే జైలుకు పంపుతారు కదా.
ఇక నేను అనేది అంతకు మించి ఏంటంటే మరణశిక్ష అయితే వేయలేం కదా మనం.
వెయ్యొచ్చు, ఏముంది,
ఎట్లేస్తారు నేను అనేది? మనది ప్రజాస్వామ్య దేశం కదా.
చట్టాలలో చట్టాలు తీసుకొచ్చు, ప్రజాస్వామ్యబద్ధంగా కూడా రిస్ట్రిక్ట్ చేయొచ్చు కదా ఆర్థిక నేరగాళ్లకు.
అది చట్టం చూసుకుంటుంది, దర్యాప్తు సంస్థలు ఏ శిక్షలు వేస్తుంది ఏందనేది చూద్దాం.
రైట్ అన్న, thank you thank you.
Thank you.
ఇదండి చనగాని దయాకర్ అన్నతో సంచలన ఇంటర్వ్యూ. ktr arrest అవుట్ మాత్రం పక్కా. దీంట్లో నలభై యాభై కోట్ల వరకు పెద్ద మొత్తంలోనే క్విడ్ ప్రో ప్రకారం వాళ్ళకి నచ్చిన కంపెనీ రెండు నెలల ముందే పెట్టి వెంటనే దానికి ఇచ్చిర్రంట. ఇది తెలంగాణను భారత హైదరాబాద్ బ్రాండ్ అంబాసిడర్ కాదు, ఆయన వ్యక్తిగతంగా వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి విరాళం ఇప్పించుకున్నాడు, అందుకని ఇదంతా చేసిన అంటున్నారు. చూద్దాం మరి ktr కరెక్టా, చనగాని దయాకర్ అన్న మాటలు కరెక్ట్ అనేది చూద్దాం. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై.